నమస్తే అండి. స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మూడవ వారం అన్నమాట. మొదటి వారం అయితే నేను ఏకాదశి తిథి రోజున ప్రారంభించాను. ఇప్పుడైతే నేను పూజకు కావాల్సిన సామాన్ అంతా రెడీ చేసుకుంటున్నాను. తర్వాత తమలపాకులు, పువ్వులు, విడి పువ్వులు, పూలమాల, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలనైతే నేను తెచ్చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఏదైనా నైవేద్యం పండ్లు పెట్టాలి కాబట్టి నేను ఒక్కొక్క వారం ఒక్కొక్క పండు అయితే పెడదాం అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే నల్ల ద్రాక్ష తీసుకొచ్చాను. ఇంకా తర్వాత పీట మీద ఇలా ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని పిడికెడు బియ్యాన్ని వేసి స్వామివారి ఫోటోని అలా పెట్టేసుకోవాలి. విగ్రహం ఉంటే విగ్రహం పెట్టేసి మాలలు అయితే వేసేయాలి, పూలమాల, తులసిమాల. ఇది వచ్చేసి ముడుపు అన్నమాట. నేను మొదటి వారమే ముడుపు వేసుకున్నాను. అది ప్రతి వారం పూజలో ఉంచాలి. దానికి అగరబత్తి చూపించేసి దండం అయితే పెట్టుకోవాలి, పసుపు కుంకుమ వేసి. ఒకవేళ కోరిక కనుక నెరవేరితే తిరుమలకి వస్తాను స్వామి అని దండం పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడైతే పిండి దీపాలు తయారు చేశాను. వీటికి గోవిందనామాలు పెట్టేసుకొని కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. నేను మొదటి వారం అయితే పూర్తిగా నెయ్యితోటి 7 వత్తులు వేసుకొని పిండి దీపాలు పెట్టాను. అయితే 7 వత్తులు వేయడం వల్లనేమో పిండి దీపము వేడికి తట్టుకోలేక పగిలింది. పగలడం వల్ల ఏమవుతుందంటే అందులోంచి ఆయిల్ అంతా బయటకు రావడం జరిగింది. కాబట్టి ఈసారి అయితే నేను పువ్వొత్తులు వేసుకొని నువ్వుల నూనె కొంచెం, నెయ్యి కొంచెం వేసుకొని పెట్టుకుంటున్నాను. మళ్ళీ చివరి వారం నెయ్యితో పెడతాను అన్నమాట. ఇంకా తమలపాకులకైతే ఇలా గంధము కుంకుమ పెట్టేసుకున్నాను. 7 తమలపాకులు తీసుకున్నాను. వీటిని పీట పైన ఉంచేసి వీటి మీద దీపాలు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత చాలామంది భయపడుతూ ఉన్నారు, ఈ పూజ ఎలా చేయాలి, వ్రతం ఎలా చేసుకోవాలని. ఇష్టం ఉన్నది వాళ్ళకి చేయాలని, కానీ చేయడానికి భయపడుతున్నట్టు అనిపిస్తుంది. కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా. చాలా సింపుల్గా ఉన్న దాంట్లోనే ఈ వ్రతం చేసుకోవచ్చండి. అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మీకు తోచినట్టుగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే స్వామి మన కోరికల్ని తప్పకుండా తీరుస్తాడు. ఆర్భాటంగా హడావుడిగా చేయాల్సిన పని కూడా లేదు. స్వచ్ఛమైన మనసుతో చేయండి, ఫలితం ఖచ్చితంగా మీ వెంటే ఉంటుంది. నా వ్రతాన్ని అయితే నేను ఎంతో సింపుల్గా ఇలా చేసుకున్నాను. ఇంకా స్వామివారు మనల్ని కోపడతాడు అనేదే ఉండదు. మన తండ్రే కదండి స్వామి, మనల్ని తప్పు చేస్తే హక్కున చేర్చుకుంటాడు బిడ్డలుగా. నేనైతే నాకు తోచినట్టుగా చేసుకున్నాను ఈ వ్రతాన్ని. ఈ వ్రతం చేసిన తర్వాత నేను అంటే ఇంటికి పిలిచి భోజనాలు పెట్టాలి అంటారు కదా, నేనైతే అలా పెట్టకుండా లేని వారికి, ఆకలితో ఉన్న వాళ్ళకి ప్రతి వారం ఒకరికి పెడదాం అనుకున్నాను. అలాగే నేను బాక్స్ అయితే ప్రిపేర్ చేసి వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళకి ఆ బాక్స్ ఇచ్చి నేను మళ్ళీ ఇంటికి వచ్చి అన్నం అయితే తింటానండి. ఇంకా తర్వాత నేను ఈ పూజ ఎలా చేస్తానంటే, యూట్యూబ్లో ఒక అయ్యగారు ఉంటాడు, తను చెప్పిన విధానమే నేను ఫాలో అవుతాను. ఆ వీడియో పెట్టేసుకొని ఆ మంత్రాలు చదువుతుంటే నేను అనుకుంటూ అక్షింతలు వేస్తాను, పువ్వులు అన్నీ సమర్పిస్తాను స్వామివారికి. నేను ప్రతి వారం అలాగే చేసుకుంటున్నాను ఆ వీడియో ఫాలో అవ్వుకుంటూ. ఇంకా నా పూజనైతే నేను ఇలా కంప్లీట్గా చేసుకున్నాను.
ధూపం వేసేసుకొని హారతి ఇచ్చేసి నా వ్రతాన్ని అయితే నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను థర్డ్ వీక్. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియో లైక్, షేర్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.